ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. కామారెడ్డి జిల్లా SC ST social welfare జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీలో సిసిఆర్ సభ్యునికి చోటు కల్పించడంపై జిల్లా సిసిఆర్ కమిటీ కామారెడ్డి జిల్లా కలెక్టర్కి కృతజ్ఞతలు తెలిపారు. Councillor for citizen rights ఆధ్వర్యంలో మానవ హక్కులు, సమాచార హక్కు చట్టం యొక్క ప్రాధాన్యత గురించి ప్రజల్లో అవగాహన కల్పిస్తూ council for citizen rights అనే సంస్థ నిస్వార్థంగా గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తుంది. ఇట్టి సంస్థలో చురుగ్గా పాల్గొంటున్న జుక్కల్ నియోజకవర్గానికి చెందిన వసంత్ జాదవ్ పార్టీని జిల్లా మానిటరింగ్ కమిటీలో సభ్యునిగా ఎంపిక చేసినందుకు గాను అతనికి అతని తోటి సభ్యులు శుభాకాంక్షలు తెలియజేశారు.
బాధితులకు న్యాయం చేసి, అన్యాయం చేసిన వాళ్ళకు ఎవరైతే ఉన్నారో ఆ రేపుకు సంబంధించిన విషయంలో బహిరంగంగా మాట్లాడిన రేపనంగానే వాళ్ళకు న్యాయం చేయాలి. ఎవరైతే అన్యాయం చేసినా వాళ్ళకు తీవ్రమైన శిక్ష పట్టేట్టుగా మాత్రం ప్రోగ్రెసివ్ చేయాలి. కాబట్టి నెక్స్ట్ మీటింగ్ లోపల వాడి గురించి ఫోకస్ చేయడం కూడా మేము సీసీఆర్ సభ్యులకి మేము చెప్తున్నాం. అది దాని విధంగా ఫోకస్ చేయాలి. ఆ బాధితులు మాత్రం.
Council for citizen right నుంచి శ్రీ వసంత్ జాదవ్ గారిని డిఎల్విఎంసిలో సభ్యునిగా నియమించినందుకు మా ధన్యవాదాలు. అయితే ఈ హ్యూమన్ రైట్స్ ఎక్కడైతే నెగ్లెక్ట్ చేయబడుతున్నాయో, చిన్నపిల్లలకి రేప్స్ గిట్లా జరుగుతున్నాయో దాని మీద దృష్టి పెట్టి ప్రతి కాలేజీలలో కూడా, స్కూళ్ళలో గ్రౌండ్ లెవెల్ నుంచి అవేర్నెస్ కార్యక్రమాలు చేయించి చట్టాల గురించి వాళ్ళకి తెలియజేసినట్లయితే ఆ భయం వల్ల నేరం చేసేవాళ్ళు మళ్ళీ చేయకుండా ఉంటుంది. కొత్తగా ఎవరు నేరం చేయాలనుకుంటే కూడా వాళ్ళకు చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలకు చట్టాల గురించి తెలియవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. అయితే ఈ సిసిఆర్ ఈ కార్యక్రమం చేయాలని కూడా ఆలోచిస్తుంది. అయితే ప్రభుత్వ రంగం మమ్మల్ని పిలిచినట్లయితే ఈ అవేర్నెస్ కార్యక్రమం చేసినందుకు కూడా మేము ముందుకు వస్తామని చెప్పేసి సిసిఆర్ తరఫున తెలియజేస్తున్నాము.
నా పేరు జాదవ్ వసంత్, మాది జుక్కల్ విలేజ్, నాగల్గావ్. ఇటీవల సిసిఆర్లో యాక్టివ్గా ఉన్నందుకు మన జిల్లా స్థాయి కలెక్టర్లు గారు District Level Vigilance and Monitoring కమిటీలో మెంబర్గా నామినేట్ చేయడం జరిగింది. ఈ నామినేట్ కార్యక్రమానికి సహకరించినటువంటి సిసిఆర్ టీం కామారెడ్డి డిస్టిక్ మరియు ఈ సిసిఆర్ ఫౌండర్ అనిల్ సార్, జిల్లా కలెక్టర్ మరి ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అందరికీ నేను ముందుగా ఎస్పీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు సార్. ఈ కమిటీలో ఇవాళ మీటింగ్లో జరిగిన విషయాలు ఏంటంటే, ఇందులో <clears throat> పాల్గొన్నటువంటి సభ్యుల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకున్నారు. ఇంట్రడక్టరీ మీటింగ్ లాగా పరిచయాలు జరిగింది. ఇందులో రెండు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ కళా బృందం ద్వారా అవేర్నెస్ ప్రతి విలేజ్ లెవెల్లో కమిటీ ప్లస్ డివిజన్ లెవెల్లో కూడా కమిటీ ఫామ్ చేయడం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి గ్రామంలో, ప్రతి మండల లెవెల్లో దీని యొక్క అవేర్నెస్ ఫ్లెక్సెస్ పెట్టడానికి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇతర విషయాలు తదుపరి మీటింగ్లో చర్చించి దాని యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరుగుతుంది. సో ఇటు కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.